నమస్తే వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ పటాన్ చెరువు పట్టణ పరిధిలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో స్వర్గీయ శ్రీగూడెం విష్ణువర్ధన్ రెడ్డి ముప్పై ఏడవ జన్మదిన సందర్భంగా జిఎంఆర్ యువసేన మరియు జీవీఆర్ యువసేన ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు అనంతరం ఇరువురు మాట్లాడుతూ పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కుమారుడు స్వర్గీయ శ్రీగూడెం విష్ణువర్ధన్ రెడ్డి ముప్పై ఏడవ జన్మదినం సందర్భంగా జీఎంఆర్ యువసేన సభ్యులు జీవీఆర్ యువసేన సభ్యులు ఆల్వెన్ కాలనీ నివాసి సల్మాన్ మిత్ర బృందంతో కలిసి రక్తాన శిబిర కేంద్రం మరియు రోగులకు పండ్ల పంపిణీ చేసి అందరి సమక్షంలో కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు జన్మదిన సందర్భంగా మన ఆలం కాలనీ మటన్సీర్లో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది విష్ణు మాకు ఒక మంచి మిత్రుడు ఒక అన్న మాకు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి మోటివేట్ చేసిన వ్యక్తి మరి అట్లాంటి వారు ఈరోజు లేకపోవడంతో చాలా బాధాకరంగా ఉన్నది కానీ వాళ్ళ మిత్రులు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫాలోవర్సు ప్రతి ఒక్కరు ఆయన ఇంకా ఉన్నట్టే ఇంకా మాతో పాటు ఉన్నట్టే దాని తర్వాత తీసుకొని పోతున్నారు మా అన్నయ్య గుడెం విష్ణువర్ధన్ రెడ్డి గారి ముప్పై ఏడవ జన్మదిన సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరియు అన్నదాన కార్యక్రమం మరియు పేషెంట్స్ అందరికీ పండ్లు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి జిఎంఆర్ యుఎస్ఏన అందరూ మా అన్న విష్ణు అన్న మా జిఎంఆర్ యువసేన సభ్యులు అందరూ నాయకులు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరిగింది ఇలాంటి కార్యక్రమాలు మా జిఎంఆర్ యువసేన తరఫున ప్రతి సంవత్సరం జరుపుకుంటూ మా అన్నని తలుచుకొని ఆయన జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుపు జరుపుకుంటూ తనని గుర్తు చేసుకుంటూ తన ఆశీస్సులు మా అందరికీ ఎలా వెళ్ళలా ఉండాలని కోరుకుంటూ అందరికీ థ్యా థ్యాంక్ యూ ఈ ప్రోగ్రామ్ ఇంత ఘన వినియోగం చేసినందుకు అందరికీ జిఎంఆర్ చేసిన సభ్యులకి అందరికీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు పండ్ల పంపిణీ మరియు అన్నదానం మళ్ళీ ఇక్కడ ఇక్కడ మన హాస్పిటల్ దగ్గరనే అన్నదానం ఉంది మళ్ళీ ఈవినింగ్ కంజల దగ్గర మన ఓల్డేజ్ హోమ్లో ఉంది మళ్ళీ ఇంకోటి నైట్ శాంతి లో ఒకటి ఉంది మళ్ళీ కాలనీలో గుడి దగ్గర ఇంకొక అన్నదాన కార్యక్రమం ఉంది ఈ కార్యక్రమాలు చేస్తున్న అందరికీ ధన్యవాదాలు ఇట్లనే ఎల్లప్పుడూ అన్న అన్నని తలుచుకొని అన్న పేరు మీద అందరూ అన్ జిఎంఆర్ సభ్యులు కానీ అన్న ఫ్రెండ్స్ కానీ అందరూ ఇట్లనే వెళ్ళవెళ్ళాల ఆయన పేరు నిలబెడుతూ ఆయన కార్య ఆయనను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ థ్యాంక్ యూ అందరికీ ఈరోజు మా చిన్ననాటి మీద గూడెం విష్ణువర్ స్వంటి గూడెం విష్ణువర్ధర రెడ్డి గారి పుట్టినరోజు సంగతి సౌలిన్ కాలనీలో సగ్మాన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేక్ కట్టి మళ్ళీ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది ప్రోదాన్ని చేయడం జరిగింది తర్వాత మన గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది అక్కడ అన్నదాన ప్రోగ్రాం జరిగింది ఈ ఇంకా ప్రతి సంవత్సరం దీని ఇట్లనే కంటిన్యూ చేసి పెద్ద మనిషి ఆశీర్వాదంతో దీన్ని ముందుకు సాగించి దీనిట్లని ముందుకు ముందుకు ఇంకా ఫర్దర్గా తీసుకెళ్దామని ఇంకా మా మా మధ్య మా మిత్రుడు మా మధ్యలో లేకపోవడం మాకు చాలా బాధాకరం ఆయన ఎక్కడున్నా ఆయనకి ఆత్మ శాంతి కలగాలని కోరు చెప్పారు మన విష్ణువర్ధన్ రెడ్డి కూర విష్ణువర్ధన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కీకరించుకొని ఆయన ఈరోజు చేయకుండా కానీ మనలో ఒక సభ్యుల మనలో ఒక కుటుంబ సభ్యులలాగా ప్రతి ఒక్కరి చిన్న కానీ పెద్ద కానీ అందరితోటి కలిసిమెలిసి ఉండే స్వభావాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆయన గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈరోజు భారీ ఎత్తున ప్రతి లాగానే ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానీ రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం కానీ మరి ప్రతి పేదవాడు కడుపు నిండా ఈరోజు భోజనం చేసే విధంగా అన్నదాన సేవలు కూడా ప్రతి బా వాడవాడలో కూడా నిర్వహించడం జరుగుతుంది విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈరోజు లేకపోవడం మనందరికీ బాధాకరం అయినా కానీ ఆయనని స్మరించుకుంటూ ఆయనని ఉద్దేశించి ఆయనను గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఆయన పేరు మీద ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది అతని పేరు మీద ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్నారంటే కొన్ని ఒక వందల మందికి రక్తదానము చేయించి ఆయన ఇంకొకరికి జీవితాన్ని ప్రసాదించినట్టు రక్తదానం చాలా గొప్పది అటువంటి సేవా కార్యక్రమాన్ని మన జిఎంఆర్ యువసేన కానీ జీవీఆర్ యువసేన కానీ మరి వారి స్నేహాలు స్నేహితులు అందరూ కూడా కలిసి ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అదేవిధంగా మరి రోగులందరూ కూడా మంచి పుష్టిగా వాళ్ళకి పౌష్టికాహారాలు లభించే విధంగా ఈరోజు పండ్లు కూడా పంపిణీ చేసేసి ఆయన స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నారు